Hi all, this is Sukanya. ఈరోజు మనం చదవాల్సిన షెడ్యూల్ వచ్చేసి మనం ఆల్రెడీ చదివేశాం కదా. మనం తెలంగాణ మూమెంట్లో సెక్షన్ 1లో ఫస్ట్ యూనిట్ కంప్లీట్ చేసాం. Second unit Hyderabad state formation, SRC, Mulki rules, Burgula Ramakrishnarao పాలన వచ్చేసి మనకి ఎంకే వెల్లోడి పాలన, జేఎన్ చౌదరి పాలన, వీటి గురించి మనం చదవడం జరిగింది. సో మనం ఈరోజు ఏపీ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి పెద్ద మనుషుల ఒప్పందం, తర్వాత పెద్ద మనుషుల ఒప్పందం ఉల్లంఘనలు, తర్వాత తెలంగాణ ప్రాంతీయ కమిటీ ఏర్పాటు, దీనికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు చూద్దాం. ఇక్కడ మనం పెద్ద మనుషుల ఒప్పందం చదివేటప్పుడు డీటెయిల్గా ఎవ్రీ పాయింట్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అక్కడ మనకి ఎన్ని అంశాలు ఉన్నాయో అన్ని అంశాలు, డేట్స్, పర్సన్స్, ఖచ్చితంగా దాని నుండి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చదవాలి. దానిలో ఒక భాగంగానే మనకి తెలంగాణ ప్రాంతీయ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని ఏర్పాటు చేసిన తర్వాత జరిగిన అన్యాయాలు, వీటికి సంబంధించి టోటల్ మనకి 1956 నుండి 69 వరకు పరిరక్షణ ఉల్లంఘనలు ఎలా ఉల్లంఘించారు, దీనివల్ల మనకి 1969 ఉద్యమం రావడం జరుగుతుంది. సో ఇక్కడి వరకు ఈరోజు చదువుకుందాం, మిగతాది రేపు చూద్దాం, హెవీ అవుతుంది అనేసి. సో చదివిన దాన్ని క్లారిటీగా చదవండి. ఆల్రెడీ చదివేసి ఫాస్ట్గా చదివి కంప్లీట్ చేసే వాళ్ళు అయితే నెక్స్ట్ పార్ట్ రివిజన్ చేయొచ్చు, లేదంటే కరెంట్ అఫైర్స్ ఆ టైంలో కరెంట్ అఫైర్స్ చూడొచ్చు. ప్రీవియస్ మనం చదివినవి వాటినైనా రివైజ్ చేయండి. ఒకవేళ మేము ఇప్పుడే స్టార్ట్ చేసాం న్యూగా అనుకునే వాళ్ళైతే ఒక డేలో మీరు వన్ టాపిక్ చదివే టైంలో 2 టాపిక్స్ చదవడానికి టైం ట్రై చేయండి. 2-3 డేస్ కొంచెం హెవీ వర్క్ చేయండి, కంప్లీట్ అవుతుంది, రీచ్ అవుతారు. జస్ట్ మనం ఇప్పటి వరకు కంప్లీట్ చేసినవి వచ్చేసి చెప్తా. నెక్స్ట్ మనం ఎకానమీలో వచ్చేసి ఈరోజు చదవాల్సింది ప్రణాళికలు చూద్దాం. మనకి సెక్షన్ 1లో మనకి 5th unit ఉండడం జరుగుతుంది. ప్రణాళికలు, నీతి ఆయోగ్, పబ్లిక్ ఫైనాన్స్ అని ఉండడం జరుగుతుంది. మనకి పబ్లిక్ ఫైనాన్స్ అంటే ఏముంటుంది, అందులో FRBM act, budget గురించి ఉండడం జరుగుతుంది. మనకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత వ్యయం అవుతుంది, టోటల్గా అది బడ్జెట్కి సంబంధించిన లెక్కలు అవి మనం లాస్ట్లో చూడడానికి ప్రయత్నిద్దాం. ప్రజెంట్ అయితే ప్రణాళికలు, నీతి ఆయోగ్ కంప్లీట్ చేద్దాం. సో నెక్స్ట్ ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో మనం ఇప్పటి వరకు కంప్లీట్ చేసినవి వచ్చేసి మనకి ఎకానమీలో సెక్షన్ 3లో ఆల్ పార్ట్స్ కంప్లీట్ చేసాం. Growth and development, social development, poverty, unemployment, regional inequalities, environment and sustainable development, national income చూసాం. ఈరోజు ప్రణాళికలు, నీతి ఆయోగ్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి పాపులేషన్ చూద్దాం. పాపులేషన్ వచ్చేసి మనకి తెలంగాణ పాపులేషన్, ఇండియా పాపులేషన్ చూద్దాం.
ఎకానమీ ఈచ్ టాపిక్ 2 డేస్లో కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. కొన్ని టాపిక్స్ 1 డేలో కంప్లీట్ చేయడం అనేది మనకి సాధ్యం కాకపోవచ్చు కొన్నిసార్లు. సో అలాంటి వాళ్ళు 2 డేస్లో కంప్లీట్ చేయండి. 1 డేలో కంప్లీట్ చేయగలిగిన వాళ్ళు 1 డేలో కంప్లీట్ చేయండి, మిగతాది వేరే రివైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆల్రెడీ మనం ఎంత చదివినా రివైజ్ చేస్తేనే మనకి ఎక్కువ గుర్తుంటుంది. ఇప్పుడు మనం ఒక్కసారి చదవగానే మనకి ఏం రాదు, అక్కడ జస్ట్ ఒక ఐడియా అనేది వస్తుంది, కానీ పర్టికులర్గా బిట్స్ అన్నీ చేసే రేంజ్లో మనం ఇంకా రాలేదు. సో మళ్ళీ సెకండ్ రివిజన్ ఇస్తేనే మనం కొంచెం ఆన్సర్ చేయగలిగే అంత మనకి వస్తుంది. సో ఫాస్ట్గా మనం తెలంగాణ మూమెంట్ని ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని ఎక్కువ ఎకానమీ మీద ఫోకస్ చేద్దాం. సో ఎకానమీ మనకి హార్డ్ కాబట్టి తెలంగాణ మూమెంట్ ఫాస్ట్గా ఒక 5 డేస్లో కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. 5 డేస్లో కంప్లీట్ అయినాక తెలంగాణ మూమెంట్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి మనకి మిగిలింది ఎకానమీ. ఎకానమీ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తూ వేరే పాలిటీ are ఇంకేదైనా స్టార్ట్ చేయడానికి, హిస్టరీ అయినా స్టార్ట్ చేయడానికి ట్రై చేద్దాం. ఆల్రెడీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే ఒకసారి చూడండి. సెక్షన్ 3లో మనకి ఎకానమీ సెక్షన్ 3లో 5 పార్ట్స్ కంప్లీట్ చేసాం. అదే తెలంగాణ మూమెంట్లో సెక్షన్ 3లో 5 యూనిట్స్ కంప్లీట్ చేసాం. సో 5 5 యూనిట్ 10 యూనిట్స్ అనేది ఇప్పుడు కంప్లీట్ చేయడం జరిగింది. సో ఆ 10 యూనిట్ మీరు చూసుకోవడానికి ట్రై చేయండి. అంటే డైలీ మాతో పాటు ఇవి ప్రిపేర్ అవుతూ అవి ఎక్స్ట్రా 1 యూనిట్ ఇంక్లూడ్ చేసుకొని కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. అలా ఒక 1 వీక్లో మీరు కూడా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తారు. సో మీరు కనుక నాతో పాటు జాయిన్ అవ్వాలనుకుంటే డైలీ టార్గెట్స్ని ఇలా ఫాలో అవ్వచ్చు. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అందులో మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగవచ్చు. డైలీ షెడ్యూల్ అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. నా కంటెంట్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.